మా గ్రంథాల గురించి మాట్లాడే హక్కు మీకు ఎవడిచ్చాడు? తర్వాత ఏంటో చూద్దాం. అసలు మన హిందూ గ్రంథాలు జంతు బలి తప్పురా నాయన, హింసని ప్రోత్సహించవద్దు అని చెప్తుంటే ఈడొచ్చి కోడిని కొయ్యాలి అంటున్నారు. మన వాళ్ళు కోడిని కోస్తున్నారు, మేకను కోస్తున్నారు, ఏదో ఒకటి కోసుకుంటారా, అది మా ఇష్టం, నిన్ను ఎవడు అడగమన్నాడు అసలు? జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్తే. నేను మీ Simhadri, welcome back to Vaikunta Margam. అయితే ఇవాళ టాపిక్ ఏంటంటే మీకు ఒక వీడియో వినిపిస్తాను. అంటే ఇది ఒక counter video అనుకోవచ్చు. అంటే అన్ని మతస్థులు మన భగవంతుడి గురించి చెడుగా ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు అని దాని గురించి నేను ఈ వీడియోలో మీకు ఒక చిన్న క్లిప్ వినిపిస్తూ దానికి రిలేటెడ్గా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఈ సిటీలో దుర్గామాత అంటారు. అక్కడ మేము పెద్దావర అంటాం, పెద్దావెర అంటారు. అది
అంటే ఈ వీడియోలో ఏమంటున్నారంటే దుర్గావర, ఇంకో వీడియో అనమాట, దుర్గావర ఈవిని పెద్ద ఆవర అంటారంట. తర్వాత ఏమంటున్నాడు ఒకసారి చూడండి, ఇతను ఇంకా చాలా ఘోరంగా మాట్లాడాడు, చూద్దాం.
సామాన్యమైనటువంటిది కాదు. ఒకవేళ దాన్ని పూజించకపోతే వాళ్ళని చంపేస్తుంది, బ్రతికించడానికి ఛాన్సే లేదు. అందరు దేవుళ్ళకు మొక్కితే ఏదో చూసి చూడనట్టు గిడిచి పెడతారు, కానీ ఒక కొబ్బరికాయ కొడితే ఊదిబత్తి ముట్టిస్తే, లేకపోతే తన పేరు మీద ఏదో బలి అర్పిస్తే విడిచిపెడతారు. కానీ ఇది అట్లాంటిది కాదు. కంప్లీట్గా ఇంట్లోకి తెచ్చుకొని ప్రతి వారానికి 2 సార్లు పూజ చేయాలి. ఆ వారానికి ఒకసారైనా లేకపోతే నెలకు ఒకసారైనా కోడిని అన్న కొయ్యాలి. ఇది దాని యొక్క శ్రద్ధ.
అదండి, అంటే వీళ్ళ దుర్గమ్మని పెద్ద ఆవర అంటారంట. అయితే దుర్గమ్మని ఇంట్లో తెచ్చుకున్న తర్వాత ప్రతి వారానికి 2 సార్లు పూజ చేయాలి, నెలకు ఒకసారి కోడిని కొయ్యాలి అంట. అసలు మన హిందూ గ్రంథాలు జంతు బలి తప్పురా నాయన, హింసని ప్రోత్సహించవద్దు అని చెప్తుంటే ఈడొచ్చి కోడిని కొయ్యాలి అంటున్నారు. మన వాళ్ళు కోడిని కోస్తున్నారు, మేకను కోస్తున్నారు, ఏదో ఒకటి కోసుకుంటారా, అది మా ఇష్టం, నిన్ను ఎవడు అడగమన్నాడు? అసలు కోడిని కొయ్యకపోతేనంట చంపేస్తుందంట, ప్రాణాలు పోతాయంట. అయితే ఇది ఒకటి గుర్తెట్టుకోండి, ఇది వరకు ఇటువంటి ఈ ఎవరైతే మన హిందువులు ఉన్నారో, అంటే హిందూ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఏదన్నా మొక్కులు మొక్కుకొని కోడిని కోస్తారు, అది పక్కన పెడతారు. తర్వాత ఏంటి, ఇది ఎంత kanaka durga దుర్గమ్మని, విజయవాడ kanaka durga మ్మ నమ్మిన వాళ్ళైనా ఏడాది మొత్తం ఆమె కోడి కొయ్యకపోయినా ఇయర్లీ వన్స్ అంటే దసరా టైంలో కోడిని అంటే జంతు బలి ఇస్తారు. అయితే ఇది అందరికి తెలిసిన విషయం, ఇది నిషేధం అయినా సరే జంతు బలి ఇస్తున్నారు, అది పక్కన పెడదాం. అయితే ఇవ్వకపోతే ప్రాణాలు పోతాయి అని చెప్తున్నాడు ఈ పెద్ద మనిషి. వారానికి 2 సార్లు పూజ చేయాలి, నెలకు ఒకసారి కోడిని కొయ్యాలి. నెలకి చాలా గుండెల మీద చేసుకొని చెప్పండి. ఈ వీడియో, ఈ షార్ట్, ఈ లింక్ కింద కట్ చేసుకొని ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళు, దుర్గమ్మ పూజ చేసే వాళ్ళకి, అమ్మ మీద అపారమైన భక్తి కరుణ కలిగిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళని అడగండి, మీరు నెలకు ఒక కోడిని కోస్తున్నారని. కొయ్యకపోతే కొయ్యలేని వాళ్ళ ఇళ్లలో ఎన్ని ప్రాణాలు పోయాయి అనేది నాకు కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. లేదా అలాంటి ఏ ఏ ప్రాణాలు పోయాయి, కోడిని కొయ్యకపోవడం వల్ల పోయిన ప్రాణాలు ఏంటి అంటే జంతు బలి ఇవ్వకపోవడం వల్ల, అమ్మవారికి జంతు బలి ఇవ్వకపోవడం వల్ల మా ఇంట్లో ఈ ప్రాణం పోయింది అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళు ఎవరు, వాళ్ళ ఆధారాలు ఏంటి, అవి నాకు చూపిస్తూ మీలాంటి వాళ్ళు తెలియపరుస్తారని అనుకుంటున్నాను. ఎవరు క్రిస్టియన్స్ కానీ, లేదా పాస్టర్ కానీ, లేదా సెక్యులర్గా ఉంటారు కదా, నాకు అన్ని మతాల సమానమే అనేవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ దేవుడు, ఏ భగవంతుడు, ఏ సృష్టిలో ఏ దేవుడు కూడా ఒక ప్రాణి నాకు బలి ఇవ్వు అని అడగలేదు. అదేవిధంగా బలి ఇవ్వకపోతే ఎవరి ప్రాణాలు తీయరు. ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి పెద్ద కోటీశ్వరు అయితే అయిపోరు, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలకి ఇటువంటి హిందువులు, సామాన్య హిందువులు ఇది నిజమని నమ్మకండి, ఇది పచ్చి అబద్ధం. భగవంతుడు నిజంగా అలా అనుకుంటే విజయవాడలో ఈ రోజుకి కొన్ని వేల కోళ్ళు, కొన్ని వేల మేకలు నరుకుతూ జంతుబలి సమర్పించారు. కానీ అక్కడ శంకరాచార్యులు సాత్వికంగా లలితానామాలతో అమ్మవారిని ప్రసన్నం చేసి శ్రీచక్రం వేసి అక్కడ ప్రశాంతంగా పూజలు జరుగుతున్నాయి. ఇలాంటి వాళ్ళు ఇలాంటి చెత్త వాగుడు వాగుతూ చెత్త కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళు నిజంగా ఏమనుకుంటారు అంటే ఏంటి, దీని ఇండైరెక్ట్గా ఏంటంటే మీరు కనకదుర్గమ్మని ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే వారానికి 2 సార్లు పూజ చేయాలి, నెలకు ఒకసారి జంతు బలి ఇవ్వాలి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తుంది అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వీళ్ళకి బోధనలు చేస్తున్నారనమాట. ఎవడు చెప్పాడు మీకు? అంటే వారానికి 2 సార్లు పూజ చేయాలి, రోజుకు 3 సార్లు తినాలని తెలుసు, కానీ వారానికి ఒకసారి పూజ చేయాలని తెలియదా బాబు? నీకు తెలియదేమో. చాలామంది అమ్మవారిని ఆశ్రయించి అమ్మవారిని భక్తులు ప్రతిరోజు పూజ చేస్తారు. వారానికి 2 సార్లే కాదు, ప్రతిరోజు చేస్తారు. ఇంకా అతి కొంత అసలు పూజ చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు సగం వారానికి కనీసం వారానికి ఒకసారి శుక్రవారం సాత్వికంగా అమ్మవారికి పూజ చేస్తారు. నెలలు నెలలు ప్రతిరోజు జంతు బలి అయితే ఎవరు ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి ఎవరైనా సెక్యులర్లు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అన్ని మతాలు ఒకటే అంటున్నారు కదా, ఇలాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు అనేది కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అర్థమైంది, అలాగే తెలియని వాళ్ళకి కూడా ఒక చిన్న నా వంతుగా చిన్న ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమనిపించిందన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయం నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.